నమస్కారం, GREATER GUNTUR VOICE న్యూస్కి స్వాగతం. జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో భాష్యం ఐఐటి జేఈఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. శుక్రవారం చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్లో ఆయన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏప్రిల్లో జరిగిన జేఈఈ మెయిన్స్ పరీక్షలో భాష్యం విద్యార్థి M Jishnu Sai all India top 300కి 300 మార్కులు సాధించి 100% ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18వ ర్యాంకును సాధించారన్నారు. అదేవిధంగా ఎం సాయి యశ్వంత్ రెడ్డి 100% ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 36వ ర్యాంకును మరియు ఈడబ్ల్యూఎస్ విభాగంలో ఆల్ ఇండియా 4వ ర్యాంకును కైవసం చేసుకున్నారని తెలిపారు. వివిధ కేటగిరీల్లో M Sai Yashwanth Reddy all India 4వ rank, M Jishnu Sai all India 18వ rank, D Bharat Chandra all India 20 rank, KJ Vivek all India 33వ rank, M Sai Yashwanth Reddy all India 36వ rank, G John all India 49వ rank, K Harshita all India 50వ rank, P Shyam all India 62వ rank, J Mani Pradeep all India 69వ rank, K Chaitanya all India 77వ rank, A Ganesh Datta all India 78వ rank, K Shreya all India 82వ rank. 100 లోపు అత్యుత్తమ ర్యాంకులతో పాటు ఆల్ ఇండియా 200 లోపు 25 ర్యాంకులు, 500 లోపు 54 ర్యాంకులు, 1000 లోపు 78 ర్యాంకులు కైవసం చేసుకుని 71.68% సక్సెస్ రేట్తో తమ సత్తా చాటారన్నారు. గత సంవత్సరం జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో భాష్యం విద్యార్థులు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 5, 10వ ర్యాంకులు సాధించారని, అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం మే నెలలో జరగబోయే జేఈ అడ్వాన్స్ కూడా తమ విద్యార్థులు ఘన విజయాలు సాధించబోతున్నారని తెలిపారు. ఈ ఘన విజయాలకు స్కూల్ స్థాయి నుండే మేము అందించే భాష్యం ఐఐటి ఫౌండేషన్ కరిక్యులమే కారణమన్నారు. ఈ విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు చైర్మన్ రామకృష్ణ, భాష్యం విద్యా సంస్థల డైరెక్టర్ హనుమంతరావు అభినందనలు తెలియజేశారు.
ఏందిరా కేక్ క్రీమ్ లేకుండా పెడతాం, ఇప్పుడు పెడతారా? తినండి, ఒక పూట తినండి. రేపు నుంచి మళ్ళీ పని చేయటమే. వీళ్ళందరూ పెట్టాలి ఎట్లా ఇప్పుడు? ఓ మీరు ముగ్గురు వీళ్ళందరూ పెట్టండి, పిల్లలందరూ పెట్టండి. చేతి తర్వాత తుడుచుకుందాం, పెట్టేసేయండి. తినేసేయండి. ఓకే, పర్వాలేదు, పెట్టండి కొంచెం. పర్సంటేజ్ ఇది
రెండు సెకండ్
సెకండ్ లేదు, దాంట్లో 99.99 వచ్చిందా?
98.
నేను భాష్యంలో 5th క్లాస్లో జాయిన్ అయ్యాను. నాకు నిన్న డిక్లేర్ చేసిన జేఈ మెయిన్స్లో ఓపెన్ కేటగిరీ 36 ర్యాంక్ వచ్చింది. దీనికి కారణం నేను మా ఫ్యాకల్టీ ఇచ్చిన గైడెన్స్, మా డైరెక్టర్ సార్ వాళ్ళు రన్ చేసిన ప్రోగ్రామ్ అని చెప్తున్నాను. ఇక్కడ ఎటువంటి ప్రెషర్ అనేది ఉండదు. ఎగ్జామ్స్ రాసుకొని జాగ్రత్తగా ఎర్రర్స్ రాసుకుంటూ కూల్గా చదువుకుంటూ ఉంటాం. పెద్ద ప్రెషర్ ఏం పెట్టరు. Thank you.
మాకినేని జిష్ణు సాయి. నేను ఇంటర్మీడియట్ స్టార్టింగ్ నుంచి భాష్యంలో చదువుతూ ఉన్నాను. అయితే ఇవాళ వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్లో నాకు ఆల్ ఇండియా 18th rank వచ్చింది. ఈ రిజల్ట్కి నేను రామకృష్ణ సార్ అలాగే డైరెక్టర్ సార్ రన్ చేస్తున్న ఈ ప్రోగ్రామ్కి, ఈ ఫ్యాకల్టీ ఇచ్చిన గైడెన్స్కి కానీ లేకపోతే మాకు పెట్టిన ఎగ్జామ్స్కి కానీ వీటన్నిటికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే మా తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహన, ఇంకా మా అన్నయ్య ఇచ్చిన సపోర్ట్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. రాబోయే అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ స్కోర్ చేసి ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ సీట్ సాధిద్దామని అనుకుంటా ఉన్నాను. Thank you.
28th rank, 35th తెలుగులో తెలుగులో చూద్దాం, చూపెట్టలేదు.
తెలుగు ఛానల్ అది మ్యాచ్ అయితే అప్లికేషన్ నెంబర్.
అది సరే, అదే ఓకే. రివర్స్ చేశారు వీళ్ళు, అంటే ఛాన్స్ పోయిద్దని. అది మెడికల్ వాళ్ళకి ఎలిగెంట్ కార్డు పెట్టారు.
నా ముందుకు రాలా? లైట్ లేసారు వెళ్దాం వాళ్ళు.
Girls colour dress వేసుకున్నారు.
అందరికీ నమస్కారం. గత అర్ధరాత్రి 11 గంటలకు 2024 జేఈఈ మెయిన్స్ ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మన ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ, మన 10th result అప్పుడు కానివ్వండి, మనం చెప్పుకున్నాం, మాకు జేఈ మెయిన్స్లో 25th రాబోయే రిజల్ట్లో 300కి 300 సాధిస్తామని ముందే చెప్పడం జరిగింది పత్రికా విలేకరుల సమక్షంలో. అనుకున్నట్టుగానే ప్రకటించిన ఫలితాల్లో ఎం జిష్ణు సాయి 300 మార్క్స్కు 300 మార్క్స్ సాధించడం జరిగింది. అయితే 300కి 300 ఎక్కువ మందికి వస్తే ఏజ్ ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు, అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి 300కి 300 వచ్చినా మరి చిన్నపిల్లవాడు కాబట్టి 2007లో, అందరూ 2006లో పుడితే మా వాడు 2007లో పుట్టాడు, అసలు సంవత్సరం తేడా ఉంది. దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank రావడం జరిగింది. మార్క్స్ పరంగా ఫస్ట్ ర్యాంక్ అయినా ఏజ్ తక్కువ అవటం వల్ల 18th rank రావడం జరిగింది. ఏదేమైనా మరి ఆ ర్యాంక్ ఏదనేది ముందు తెలియదు, కానీ 300కి 300 మాత్రం కీ పాయింట్, కీ ప్రకారం మేము చూసుకోవటం, ఆ 300 300 సాధించడం జరిగింది. మరి ఇది all India top highest mark and top mark. Top mark అంతకంటే లేదు, 300 తర్వాత ఇంకేం లేదు కాబట్టి ఇక అదే హైయెస్ట్ మార్కు. అది ఎం జిష్ణు సాయి సాధించడం జరిగింది. అదే ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th ర్యాంక్గా వాళ్ళు నిర్ధారించారు. అట్లాగే ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఇంకొక స్పెల్లో, ఇంకొక షిఫ్ట్లో రాయడం జరిగింది. దాంట్లో కూడా అతనికి 100% రావడం జరిగింది. ఆ 100% వచ్చి, అంటే ఏ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ హైయెస్ట్ మార్కును 100% తీసుకుంటాం. దాంట్లో మరి సాయి యశ్వంత్ రెడ్డికి కూడా 100% వచ్చి 36th rank, all India open category 36th rank రావడం జరిగింది. అది ఇద్దరు మరి గత సంవత్సరం జేఈ అడ్వాన్స్డ్లో మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఇద్దరు స్టూడెంట్స్, ఒకళ్ళు 5th rank, ఒకళ్ళు 10th rank అయితే ఇక్కడ ఏజ్ ప్రకారం తీసుకున్న ఒకళ్ళు 18th rank అయితే ఒకళ్ళు 36th rank వచ్చింది, డబల్. అప్పుడు 5th double 10th అయితే ఇప్పుడు 18th double 36th rank రావడం జరిగింది. ఏదేమైనా ఈ ర్యాంక్స్ కంటే కూడా రేపు అడ్వాన్స్ రాయబోతున్నారు కాబట్టి దాంట్లో ఇంకా బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకొని మరి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని కూడా ఆశిస్తున్నాం. అయితే ఇంకా డిఫరెంట్ కేటగిరీస్, ఆల్ కేటగిరీస్ తీసుకుంటే, కంటిన్యూగా తీసుకుంటే మరి 100 లోపు 12 ర్యాంక్స్ వచ్చినాయి. అవి కూడా చెప్తాను. M Sai Yashwant Reddy 4th rank, M Jishnu Sai 18th rank, D Bharat Chandra 20th rank, KJ Vivek 33rd rank, M Sai Yashwant Reddy 36th rank, G John 49th rank, K Harshita 50th rank, P Shyam 62nd rank, J Manipradeep 69th rank, K Chaitanya 77th rank, A Ganesh Datta 78th rank, K Shreya 82nd rank. వీళ్ళందరూ 100 లోపు ఆల్ కేటగిరీస్లో ర్యాంక్స్ సాధించడం జరిగింది. 100 లోపు 12 ర్యాంక్స్ ఉంటే 200 లోపు 25 ర్యాంక్స్ ఉన్నాయి, 500 లోపు 54 ర్యాంక్స్ ఉన్నాయి, 1000 లోపు 78 ర్యాంక్స్ ఉన్నాయి. ఇవి మా స్టూడెంట్స్ సాధించిన ర్యాంక్స్ వివరాలు. అట్లాగే అందరికీ మాకు కొంచెం డిఫరెన్స్ ఏంటంటే సక్సెస్ రేట్ ఒకటి చెప్తాం, ఎంతమంది రాస్తే ఎన్ని సీట్స్ వస్తాయి అనేది. ఏదో లక్షల లక్షల మెంబర్స్ కాదు, మనకు ఓన్లీ గుంటూరులోనే ఉంది ఈ కాలేజీ కూడా. ఈ ఐఐటి అకాడమీ గుంటూరులో మాత్రమే ఉంది ఇండియా మొత్తం మీద. ఆ గుంటూరులో మనం సాధిస్తున్న బెస్ట్ రిజల్ట్స్ ఇవి. అందులో రాసిన 100 మెంబర్స్ రాస్తే 71.68% వాళ్ళ సక్సెస్ రేటు. ప్రతి 100 మెంబర్స్కి అప్రాక్సిమేట్ 72 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు అడ్వాన్స్డ్కి. అది మా సక్సెస్ రేటు. ఇది అన్నిటికంటే ర్యాంక్స్ కంటే కూడా ఈ సక్సెస్ రేట్ ఎక్కువ ఉండటం భాష్యంకి గర్వకారణంగా నిలుస్తుంది. మరి ఇవి ఈ ఫలితాలు మేము స్కూల్ లెవెల్లోనే 6th నుంచి మొదలుపెట్టి ఐఐటి భాష్యం ఐఐటి అకాడమీ అని, భాష్యం మెడిక్స్ అని, మెడిఎయిమ్స్ అని, ఇట్లా బైపీసీకి ఎంపీసీ సపరేట్గా 6th నుంచి వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఆ ఓరియంటేషన్తో ఐఐటి ఆ మెడికల్ ఓరియంటేషన్తో మరి మా స్టాఫ్ అందరూ తీర్చిదిద్దడం జరుగుతుంది. దానివల్ల ఇంటర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఇంటర్మీడియట్ రాయగానే రాసి ఎగ్జామ్స్లో ఈ రిజల్ట్స్ సాధించడం జరుగుతుంది. మరి ఈ విధంగా ర్యాంక్స్ రావడానికి కారకులైన ఈ తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనంద్ ఆధ్వర్యంలో మరి స్టాఫ్, పటిష్టమైన స్టాఫ్ ఉంది. ప్రణాళికాబద్ధంగా చక్కగా మొదటి నుంచి చివరి వరకు ఎటువంటి టైం వేస్ట్ చేయకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఎన్విరాన్మెంట్తో పిల్లల్ని ఎంజాయ్మెంట్ మోడ్లో చదివిస్తూ చక్కగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చదివిస్తూ ఈ ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంది. మరి దీని కారకులైన స్టాఫ్ మొత్తానికి కూడా మరి నా ధన్యవాదాలు. మరి మా మీద నమ్మకంతో ఈ స్టూడెంట్స్ అందరూ మా దగ్గర పెట్టి ఈ ఫలితాలు సాధించడానికి కారకులైన వారి తల్లిదండ్రులందరికీ కూడా మా నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు మీ అందరి సమక్షంలో ఈ ర్యాంకులు ప్రకటించే అవకాశం కల్పించిన మీకు కూడా అందరూ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ thanks.